మిస్పా అంటే తెలుగులో మనం చూస్తే ఏమంటే కావలి గోపురం. కాబట్టి ఈ మిస్పా అందుకే మనం ఒకసారి సెక్యూరిటీ పోలీసులు అక్కడక్కడ చూస్తుంటారు, పెద్ద ఎత్తైన స్థలంలో ఉండి పహారా కాస్తూ ఉంటారు సైనికులు కూడా రాత్రి టైంలో కదా, నైట్ టైంలో సరిహద్దుల్లో. అట్లనే సరిహద్దుల్లో ఉండి ఎత్తైన స్థలాల్లో ఈ యొక్క రాళ్ళు చిన్న చిన్న కొండలాంటి ప్రాంతాలు ఉంటాయి. ఆ ప్రాంతంలో కావలి గోపురం అనే అర్థం ఇచ్చేదానికి మిస్పా లేదా మిస్పే అని పేరు పెట్టారు. ఇక మనం దీని గురించి ఇంకా మనం చూస్తే ఈ యొక్క మిస్పా అనే ప్రాంతం గురించి చూస్తే ఇది ఎలాంటిదంటే చూద్దాం. మొదటిగా ఈ యొక్క పట్టణం ఇది ప్రాంతముగా మనకు కనబడుద్ది. ఈ మిస్పా అనే ప్రాంతము మొదటి రాజులు 15:22 చూడండి. మొదటి రాజుల గ్రంథం మిస్పా గురించిన మాటలు, మొదటి రాజుల గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనం. త్వర త్వరగా మొదటి రాజులు 15:22. త్వరగా తీసిన ఎవరు ఆశ
అప్పుడు రాజైన ఆసా ఎవరును నిలిచిపోకుండా యూదా దేశపు వారందరూ రావాలనని ప్రకటన చేయగా, జనులు సమకూడి బయెషా కట్టించుడని రామా పట్టణపు రాళ్లను కర్రలను ఎత్తుకొని వచ్చిరి.
ప్రకటన చేయగా
రాజైన ఆసా వాటి చేత బెన్యామీను సంబంధి అయిన గేబాను మిస్పాను కట్టించెను.
చాలు. ఇదేం కట్టించాడంటే ఇక్కడ రాజైన ఆస బేతాను మిస్పాను కట్టించను.
గేబాను మిస్పాను
ఆల్రెడీ అంతకుముందు ఉంది ఆ ప్రాంతము, ప్రజలు అక్కడ స్థలం ఉంది, ప్రజలు ఉన్న ప్రాంతమే. దీన్ని ఆసారాజు ఏం చేశాడంటే ప్రజలు పిలిపించి ఆ రాళ్ళు అనేక మంది తీసుకొచ్చి ఈ యొక్క ఆసారాజు, ఈ ఆసారాజు ఏ రాజు? ఇస్రాయేల్ రాజా, యూదా రాజా?
యూదా దేశం.
యూదా దేశం రాజు. ఓకే, ఇస్రాయేల్ ఎవరైనా యూదా రాజు కదా, యూదా.
యూదా దేశం
అహాబు ఇస్రాయేల్ రాజు, ఆసా యూదా రాజు. ఈ ఆసా యూదా రాజు ఏం చేశాడంటే మిస్పా పట్టణాన్ని కట్టించాడు.
కట్టించి.
ఈ మిస్పా పట్టణం కట్టించాడు. ఇది ఎక్కడ కట్టించబడిందంటే బెన్యామీన్, మనం చదువుకున్న యెహోషువ గ్రంథంలో బెన్యామీనికి ఉన్న స్వాస్థ్యంలో ఆ ప్రాంతంలో కట్టబడింది. ఆ ప్రాంతంలో మిస్పా ఉంది. ఎక్కడ ఈ ప్రాంతం అంటే బెన్యామీనికి ఇవ్వని స్వాస్థ్యం. బెన్యామీనికి ఇవ్వని స్వాస్థ్యం అంటే ఏంటి అంటే యెహోషువ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండంలో వారు మోషే ద్వారా ఆ పిస్గా కొండ దాకా వచ్చారు. యెహోషువ నాయకత్వంలో వారు కనాన్ దేశంలో చేరారు. కనాన్లో చేరినాక వారికి స్వాస్థ్యాలు పంచిపెట్టింది ఎవరు అండి? పంచిపెట్టిన వ్యక్తి పేరు చెప్తారు ఎవరు? ఎవరు పంచిపెట్టారు? కమల్, ఎవరు పంచిపెట్టింది అక్కడ? యెహోషువ. ఎవరికి పంచిపెట్టింది? ఎన్ని గోత్రాలు పంచిపెట్టాడు యెహోషువ? 11 గోత్రాలకు. Very good. ఒక గోత్రం లేవి గోత్రానికి మాత్రం దేవుడు, ఎందుకంటే వారికి లేవీలు నేనే వారి స్వాస్థ్యం అన్నాడు. మరి వారు ఎక్కడ నివసించారు అని అది ఆలోచన చేస్తారు. మరి ఈ 11 గోత్రాల వారికి ఇప్పుడు ఆత్మకూరులో 11 గోత్రాల వారికి అందరికి ఇచ్చారు అనుకోండి, ఒక గోత్రం ఇవ్వాలా? మరి వీళ్ళు ఎక్కడ నివసించాలా? జోసఫ్ బ్రదర్ వాళ్ళకి ఇవ్వలేదు అనుకోండి, ఏమి ఇవ్వలేదు. మరి వాళ్ళు ఎక్కడ నివసించాలా? అద్దెంట్లో నివసించాలా వాళ్ళు? లేకపోతే ఎట్లా ఏది సొంతంగా పట్టణం కట్టుకోవాలా? కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే లేవి గోత్రానికి బైబిల్లో దేవుడు చెప్తాడు, ఈ 11 గోత్రాలు కలిగి ఉన్న స్వాస్థ్యాల్లోని వారి వారి భాగాలను వారు నివసించిన స్థలాల్లో అక్కడ లేవీలకు స్థలం ఇల్లు ఇవ్వాలి. మీరు కావాలంటే సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం చూస్తే మొదటి వచనాల్లో ఎఫ్రాయిం మన్యం రామస్తోపి మంది ఎక్కడ ఉండాలి సార్? లేవీలు ఎవరంటే అక్కడ హన్నా, ఎల్కానా. వారు ఎవరు? ఏ గోత్రానికి సంబంధించిన వారు? లేవి గోత్రం. వారు ఎక్కడ ఉంటున్నారు తెలుసా? ఎఫ్రాయిం గోత్రానికి సంబంధించిన వారి మధ్యలో ఉంటున్నారు. అంటే ఈ 11 గోత్రాల వారు ఏం చేస్తారంటే దేవుని సేవించే లేవీలకు వాళ్ళున్న ప్రాంతాల్లోనే ఆ 11 గోత్రాల్లో ఏ గోత్రంలో అక్కడక్కడ గోత్రాల్లో ఈ లేవీలకు స్థలాలు, ఇండ్లు వారికి ఇవ్వాలి. ఇది ప్రత్యేకంగా లేదు, కానీ ఆ 11 గోత్రాల మధ్యలోనే ఈ లేవి గోత్రము వారి మధ్యలో ఇండ్లు కట్టుకుని వారు నివసిస్తూ దేవుని యాజకత్వ సేవ చేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు ఈ బెన్యామీనులకు గోత్రం స్వాస్థ్యం పడింది కదా, ఆ స్వాస్థ్యంలోనే ఈ మిస్పా ప్రాంతం ఉంది. ఆ స్వాస్థ్యంలో అంటే ఒక గోత్రం బెన్యామీను గోత్రం కదా, లాస్ట్ చివరి వాడు బెన్యామీన్ యాకోబుకి. ఆ గోత్రంలో ఉన్న ఆ ప్రాంతంలోనే మిస్పా అనే పట్టణం కట్టడం, దాన్ని ఇంకొంచెం ఎక్కువగా కట్టించాడు ఎవరంటే యూదారాజైన ఆసా కట్టించాడు. ఇప్పుడు మనకు అర్థమైంది అంటే ఆసరాజు ఆ పట్టణాన్ని ఇంకొంచెం రీబిల్డింగ్, ఇంకొంచెం పెద్దగా కట్టించాడు. అది బెన్యామీను స్వాస్థ్యంలో ఉన్న పట్టణం. అంటే బెన్యామీనులకు ఏ దేశంలో ఇచ్చారు దేవుడు వారికి స్వాస్థ్యం? కనాను దేశం, అంటే ఇస్రాయల్ దేశం, ప్రస్తుతం ఇస్రాయల్ దేశం. అంటే ఆ ఇస్రాయల్ దేశంలోనే ఒక ప్రాంతంలో భూభాగము బెన్యామీనుకి ఇవ్వబడిన స్థలంలో ఉన్నదే మిస్పా. ఇప్పుడు ఈ మిస్పా గురించి మనం ఒక సందర్భం చూస్తే రెండవ రాజు గ్రంథం 25వ అధ్యాయం 23, Second Kings chapter 25:23. రెండవ రాజు గ్రంథం 25:23 చదవండి. రెండవ రాజు గ్రంథం 25:23.
యూదావారి సైన్యాధిపతులందరూ
చదవండి. వారి జనులందరూ బబులోను రాజు గెదల్యాను అధిపతిగా నియమించిన సంగతి విని మిస్పా పట్టణమందున్న గెదల్యా. చాలు, మనకు కావాల్సిన పదం వచ్చింది. మిస్పా పట్టణమందున్న ఎవరున్నారు మిస్పా పట్టణంలో? గెదల్యా. ఇది ఎప్పుడంటే ఇది చరిత్రలో మనం నెబుకద్నెజరు కూర్చున్నాం. నెబుకద్నెజరు ఈ యూదావారిని బానిసత్వం సెర తీసుకుని పోయిన తర్వాత రాజులు తీసుకుపోయినాడు. చివరి రాజు పేరేంటి? యెహోయాకీము. ఈ చివరి రాజులు తీసుకుని పోయినారు. అప్పుడు ఆ స్థలం, ఆ స్థానంలో ఎవరిని పెట్టంటే బబులోను రాజు ఎవరిని పెట్టంటే గెదల్యాను అధిపతిగా నియమించాడు. రాజు కాదు కానీ ఎవరైనా అధిపతి. ఎక్కడ నియమించబడ్డాడు ఎవరి వ్యక్తి? మిస్పా పట్టణం నియమించబడ్డాడు. అంటే మిస్పా పట్టణంలో అధిపతిగా ఉండి ఆ ప్రాంతాన్ని ఒక అధికారిగా చూస్తున్నాడు. అంటే ఇది పట్టణం, మిస్పా అనేది ఎలాంటిది? ఇది ఒక సిటీ, పట్టణం. ఆ పట్టణంలోనే గెదల్యా అనే వ్యక్తి అధికారిగా ఉన్నాడు. తర్వాత మనం చూస్తే ఇది చూస్తే ఇక్కడ మనం ఇది ఇశ్రాయేలు సమాజంగా కూడుకునే స్థలము. మిస్పా ఎలాంటిదంటే ఇంకా ఇశ్రాయేలు ఆయా టైంలో సభలుగా కూడుకునేవారు. అంటే ఒక సభగా కూడుకునేవారంట. అంటే అప్పుడు సభలు పెడతారు కొన్ని స్థలాల్లో కదంటే మీటింగ్స్ పెడతారు. అట్లానే ఇశ్రాయేల్ అందరూ ఆ సభలో గ్యాదర్ అయ్యేవారు. అది ఒక మందిరం కాదు కానీ ఒక సభగా కూడుకునే స్థలం మిస్పా. ఆ మాట చూద్దాం. చూడండి బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం 20 అధ్యాయం, 20 అధ్యాయం 1 నుంచి 3 ఉంటుంది. న్యాయాధిపతులు 20 అధ్యాయం ఫస్ట్ నుంచి చదవండి. న్యాయాధిపతుల గ్రంథం చదవండి, తీసి చదవండి. 20 అధ్యాయం మొదటి నుండి. న్యాయాధిపతులు 20 అధ్యాయం ఇంకెవరు తెలియదా?
అంతటా ఇశ్రాయేలీయులందరూ బయలుదేరి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు గిలాదు వరకును వారి సమాజము ఏక మనసు కలిగి మిస్పాలో
బయలుదేరి ఏక మనస్సు కలిగి మిస్పాలో యెహోవా సన్నిధిని.
కూడుకొనిరి.
రెండవ విషయం, దేవుని సమాజం చేరిన వారు అక్కడ కూడుకున్నారు. మూడవ విషయం, మిస్పాకు వచ్చి ఉన్నారు. చాలు. ఇప్పుడు మనకు అంటే ఇశ్రాయేలు సభలుగా కూడుకునే స్థలమే మిస్పా. అది అప్పటికి ఇంకా యెహోవా సమూయేలు కాలం రాల, న్యాయాధిపతుల కాలం ముందుగానే. అంటే ఈ టైంలో వారు సభలుగా కూడుకునే స్థలము మిస్పా. ఇది మిస్పా, ఇశ్రాయేలు అందరూ సభలుగా కూడుకుంటారు. అదే సమయంలో మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తే 7వ అధ్యాయం, మొదటి సమూయేలు చూద్దాం, 7వ అధ్యాయం 16, మొదటి సమూయేలు 7:16. ఏటేట అతను బేతేలుకును గిల్గాలుకును మిస్పాకును తిరుగుచు ఆ స్థలములందు ఇశ్రాయేలుకు న్యాయము.
తీర్చుచు
అంటే ఇది మరొక విషయం ఏంటంటే ఈ మిస్పాలో సమూయేలు న్యాయం తీర్చుతున్న స్థలం. మిస్పా అంటే ఏంటంటే న్యాయం తీర్చేవాడు ఆ స్థలంలో ఉండి.
న్యాయం
ఇప్పుడు జడ్జి గారు ఉన్నారు, మన ఇంటి దగ్గరకు వచ్చి న్యాయం తీర్చాడా, లేదా మన ఆత్మకూరుకు వచ్చి తీర్చాడా? ఆయనకి ఎక్కడ హైకోర్టు ఎక్కడుంది కదా, రాజధానిలో హైకోర్టు ఉంది కదా. హైకోర్టులో అక్కడ జడ్జి గారు న్యాయం తీరుస్తారు. అంటే నేర ఆరోపణ చేసిన వారు కావచ్చు, బాధితులు కావచ్చు, వెళ్ళి ఆ కోర్టులోకి వెళ్ళిన తర్వాత అక్కడ వారికి పరిస్థితులు ఉంటాయి. అయితే చూడండి, దేవుని బిడలంగా వచ్చేస్తాం, సిస్టర్స్ కూర్చుంటారు. ఇక్కడ గమనిస్తే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు, ఇక్కడ మనం చూసినప్పుడు వీరు సమూయేలు ఆ మిస్పాలోనే ఆయన న్యాయం తీర్చుతూ వచ్చాడండి. ఎవరికి? ఇశ్రాయేలుకు. అది న్యాయం తీర్చుతున్న స్థలం మిస్పా. అలాగని మనం చూస్తే ఈ మిస్పా గురించి మనం చూస్తే దేవుని వాక్యంలో మొదటి సమూయేలు 10వ అధ్యాయం 17 నుంచి 19 వరకు ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 17 నుంచి. తర్వాత సమూయేలు మిస్పాకు యెహోవా యొద్దకు జనులను, చాలా కావాల్సిన పదం వచ్చింది.
పిలువనంపును.
అంటే ఈ సభలుగా ఆయా స్థలాల్లో మిస్పాలో దేవుని సన్నిధి ఉంది. ప్రెజెన్స్ ఆఫ్ the lord, దైవ సన్నిధి కలిగిన స్థలం మిస్పా. సభలుగా కూడుకునే స్థలం మిస్పా. అక్కడ న్యాయము తీర్చుతున్న స్థలము మిస్పా. చివరిగా చూస్తే మిస్పా గురించి మనం చూస్తే చివరిగా పరిశుద్ధ గ్రంథంలో రావడం మాట చూస్తే నెహెమ్యా గ్రంథం చివరిగా ఇది చరిత్రలో సమూయేలు గారి చరిత్రలో చివరి టైం. ఎస్తేరు గ్రంథం, నెహెమ్యా ఇవి చివరి పుస్తకాలు. పాత నిబంధన అంటే మన మధ్యలో కనబడతాయి, కానీ చరిత్రలో చూస్తే చివరిలో. ఎందుకంటే 70 సంవత్సరాల చెర ఎవరికి? యూదావారు. ఎక్కడ ఏ చెర అండి అది? బబులోను చెర. అంటే బబులోను 70 సంవత్సరాల చెర తర్వాత జరిగిన పుస్తకాలు అంటే ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. సరే, ఇప్పుడు చూడండి నెహెమ్యా గ్రంథం 3:15 చదవండి. నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 15 చదవండి.
వెనుక మిస్పా ప్రదేశమునకు అధిపతి అయిన కొల్హోజే కుమారుడైన షల్లూము ఆలయపు గుమ్మమును బాగుచేసి కట్టిన తర్వాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను.
ఇక్కడ లోపల రండి లోపల ఒకసారి. కట్టిన తర్వాత నింపి
ఇదియుగాక దావీదు పట్టణం నుండి క్రిందకు పోవు మెట్ల వరకు రాజు తోట యొద్దనున్న సిలోయము వాకి యొక్క గోడను అతడు కట్టెను.
మనకు కావాల్సిన పదం మిస్పా అనే పదం వచ్చిందో చూడండి ఇక్కడ 3:15 ఏముంది అక్కడ పదంలో? అక్కడ మిస్పా,
మిస్పా ప్రదేశమునకు అధిపతి.
మిస్పాకు అధిపతి. అది ఎక్కడ ఉందంటే ఎలాంటిదంటే అది అధిపతిగా, అంటే చెర తర్వాత ఇది ముఖ్య స్థానమైనది. అంటే మిస్పా ఎలాగుందంటే బబులోను 70 సంవత్సరాల చెర తర్వాత అది ఒక ముఖ్య స్థానము, ఒక ముఖ్య స్థలముగా ఉంది. ఆ ప్రాంతంలోనే వారు చెర తర్వాత ఉండి వారు ఆ ఏలుబడి చేసినట్టుగా లేదా పరిపాలన చేసినట్టు మనకు కనబడతాం. అంటే ఈ మిస్పా అనేది ఇలాంటి ముఖ్య స్థలం. ఎందుకు మిస్పాలో కూడుకున్నారంటే ఈ మిస్పా అనేది ఎక్కడ మనం చూస్తే దీని గురించి చరిత్ర మనం చూస్తే బెన్యామీను స్వాస్థ్యంలో ఉన్నది ప్రాంతం. మిస్పా అనగా అర్థము చెప్పండి, అర్థం ఏంటి మిస్పా అంటే అర్థం? బెన్యామీను స్థలములో ఆ స్వాస్థ్యంలో ఉన్న భూభాగమే ఇది మిస్పా. ఆ పేరుకు అర్థం ఏంటంటే కావలి గోపురం. మిస్పా అనగా పేరుకు అర్థం కావలి గోపురం. అక్కడ జరిగే విషయాలు ఏంటంటే ఇశ్రాయేలు దేవుని సభలుగా సమాజంగా కూడుకునే స్థలం, దేవుని సన్నిధి కలిగిన స్థలం. అదే సమయంలో మనం చూస్తే ఏంటంటే ఇక్కడ ఇశ్రాయేలుకు సమూయేలు ప్రవక్త ఏం చేస్తుంటే జడ్జి న్యాయాధిపతిగా న్యాయము తీర్చుచున్న స్థలం ఎక్కడది? మిస్పాలో. ఈ మిస్పాలోనే దేవుని ప్రజలు అలా కూడి వస్తూ తర్వాత వారికి పట్టణముగా ఆసారాజు కట్టించిన ప్రాంతం. ఆ తర్వాత గెదెల్యా అధిపతిగా ఉన్నాడు ఆ ప్రాంతంలో. చెర తర్వాత ఒక ముఖ్య ప్రవాస స్థానముగా ఉంది మిస్పా. ఇది మిస్పా. ఇలాంటి మిస్పాలు ఇప్పుడు చూడండి, మనం సమూయేలు గ్రంథానికి వస్తాం రండి. మొదటి సమూయేలు 7వ అధ్యాయం 6వ వచనం. మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి.
నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి, ఆ దినమున ఉపవాసముండి.
చూడండి, యెహోవా సన్నిధి ఎక్కడ? యెహోవా సన్నిధి ఎక్కడ ఉంది చెప్పండి ఇప్పుడు మీరు.
మిస్పాలో.
రైట్, యెహోవా సన్నిధి ఎక్కడ ఉంది? మిస్పాలో. మిస్పాలో దేవుని సన్నిధి ఉంది. The presence of the Lord. దైవ సన్నిధి కలిగిన ప్రాంతం ఏంటంటే మిస్పా. అందుకే సమూయేలు భక్తుడు దైవజనుడు అక్కడ మిస్పాకు వాళ్ళని పిలవననిపిస్తూ వచ్చినప్పుడు వారందరూ కూడా మిస్పా ప్రాంతానికి వచ్చినారు. ఇప్పుడు ఈ మిస్పాలో జరిగిన సందర్భం, ఆ స్థలంలో ఏం జరిగిందంటే వారందరూ కూడిన తర్వాత నీళ్లు చేది యెహోవా సన్నిధిలో ఎక్కడ కుమ్మరించారండి వీళ్ళు?
కుమ్మరించి,
యెహోవా సన్నిధిలో. ఏం కుమ్మరించారు చెప్పండి? నీళ్లు చేది కుమ్మరించారు. మనకు హైందవులు కూడా పూర్వదినాలకు అర్థం చేస్తారంటే కొంతమంది ఒక దేవునికి సంబంధించిన ప్రతిమను మోసుకుంటూ బండి మీద వస్తుంటే కొంతమంది బిందెలతో నీళ్లు తీసుకుపోయి ఏం చేస్తారు తెలుసా? ముందుగా నీళ్లు పోసి కుమ్మరిస్తూ ఉంటారు. కొంతమంది ప్రతిమల మీద నీళ్లు తీసుకుపోయి ప్రతిమలు పోసి అభిషేకిస్తూ ఉంటారు, ఆ నీళ్లు కుమ్మరిస్తూ ఉంటారు. అంటే హైందవులు కూడా అలాగా చేస్తూ ఉంటారు. సరే, ఇక్కడ మనం దేవుని ప్రజలు ఇశ్రాయేలు ఏం చేస్తారంటే, హైందవులు అలాగ చేశారు, ఇశ్రాయేలు ఏం చేస్తారు? మిస్పాలో నీళ్లు చేది, ఎక్కడో బావులు ఉంటాయి, అప్పట్లో మోటార్లు లేవు కదా, బావుల్లో చేదుకొచ్చి ఆ నీళ్లు కష్టమే తోడుకొచ్చి చోదుకొచ్చి యెహోవా సన్నిధిలో ఏం చేశారంట?
నీళ్లు, ఆయన సన్నిధిలో నీళ్లు కుమ్మరించి అంటే అర్థం ఏంటంటే, ఇదిగో మమ్మల్ని మీకు అర్పితం, ఆ నీళ్లు అర్పించినట్లుగా మమ్మల్ని మీకు అర్పించుకుంటున్నాం, మా కలిగిన వాటిని మీకు అర్పిస్తున్నాం అని అర్పిస్తున్నారు. నీళ్లను దేవుని సన్నిధిలో పోసి అర్పిస్తూ అక్కడ దేవుని అభిషేకిస్తున్నట్లుగా, అంటే ఆ ప్రభువుకి అలాగే అభిషేకాలు సాదృశ్యంగా ఆ నీళ్లు చేది పోసి కుమ్మరించింది. క్రైస్తవులు మనం ఇప్పుడు నీళ్లు తీసుకొచ్చి ఇప్పుడు పోయాల్సిన పని లేదు, అవును కదా? ఇప్పుడు మనం కూడా బిందెలు తీసుకొచ్చి ఇశ్రాయేలు పోయాలా అంటే ఇశ్రాయేలు మన దేవుని ప్రజలేగా అంటే అప్పుడు సరిపోయింది. ఈ కాలంలో మనం ఏం చేయాలంటే, బైబిల్ గ్రంథం రాయబడింది, విలాప 2:19. మీరు ఏం చేయాలంట? 2:19 చదువుతారా? చూడక చదువుతారా? రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా యెహోవా సన్నిధిలో మీ హృదయములను కుమ్మరించారు. కాబట్టి అలాగనే మొదటి సమూయేలు 1వ అధ్యాయం 17, 18 వచనాల్లో, అయ్యా నా హృదయమును నేను ఏం చేస్తున్నాను, నా హృదయం కుమ్మరించుకుంటున్నాను. అంటే మనం ఇప్పుడు ఏం కుమ్మరించాలి తెలుసా? దేవుని సన్నిధిలో కూడుకున్న తర్వాత మన హృదయాన్ని కుమ్మరించాలి. మన హృదయంలో ఏ భారం ఉందో, ఏ బాధ, ఏ పరిస్థితి ఉందో, ఏ వేదన, సమస్యలు ఉందో, ఏ అక్కర ఉందో వాటిని మిస్పాలో ఇశ్రాయేలు నీళ్లు చేదు కుమ్మరించినట్లుగా, హన్నా హృదయంలో కుమ్మరించినట్లుగా దేవుని బిడ్డలంగా మనము కూడా మరి విలాప వాక్యాలు 2:19 ప్రకారం అలాగే మనం దేవుని సన్నిధిలో మన హృదయాన్ని ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో కుమ్మరించాలి. ప్రభు సన్నిధిలో మనం కుమ్మరించడం, ఎందుకంటే ఇక్కడ ఆ కుమ్మరించే అనుభవం చాలా గొప్పది. భారముతో పట్టుదలతో మన హృదయమార. అందుకే ఆమె దుఃఖాక్రాంతురాలై వచ్చింది, కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ వచ్చింది. కన్నీళ్లు కుమ్మరిస్తాం కదా. ఒక దైవజనుడు అన్నాడు, స్త్రీలకు వాళ్ళకి తిమోతి అంకుల్, హెబ్రోన్లో తిమోతి అంకుల్ మహిమలోకి వెళ్ళాడు. తిమోతి అంకుల్ సిస్టర్స్కి కుళాయి పంపు వాటర్ ట్యాంక్ తల మీద ఉంటాయంట. ఎక్కడ ఉంటాయి చెప్పండి? వాటర్ ట్యాంక్ తల మీద ఉంటుంది. ట్యాప్ తిప్పితే చాలు కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయంట, కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తాయని చెప్పాడు తిమోతి అంకుల్. అంటే వాస్తవానికి కొంచెం, వాస్తవానికి వాళ్ళు అంత అంటే అంత తొందరగా రియాక్ట్ అవుతారు, భారంతో కలిగి ఉంటారు. హన్నా చేసిన మంచి ప్రార్థన అది ఎగతాళి కొరకు కాదు, ఆమె కన్నీటితో ప్రార్థన చేసింది. కానీ ఎల్కానా కూడా మంచి వ్యక్తి, కానీ అంత ప్రార్థన లేదు కదండి. ఓకే సరే, సమూయేలు మంచి ప్రార్థన భక్తుడు, is a prayerful person, prayerful కదా, is a prayerful warrior, ప్రార్థన యోధుడు. ఎవరు? Is Samuel, Hannah. కాబట్టి చూడండి, తల్లి ఎప్పుడు ప్రార్థన పరులైతే బైబిల్లో ఉంది, తల్లి ఎట్టిదో బిడ్డ అట్టిదే అవుతాడంట, తండ్రి ఎట్టివాడో బిడ్డ కూడా అట్టివాడు అవుతాడంట. అంటే మనం ప్రార్థనా పరులు అయితే చెప్పండి, మన బిడ్డ కూడా ఏమవుతారు చెప్పండి? సమూయేలులాగా ప్రార్థనా పరులు అవుతారు. మనం ప్రార్థనా పరులు కాదు, అసలు ప్రార్థన చేయము. ఎప్పుడు నెలకు అమావాస్యకు చేస్తాం, అమావాస్యకు పుణ్యానికి ప్రార్థన చేస్తాం. అప్పుడు వాళ్ళు ఎప్పుడు చేస్తారు తెలుసా? క్రిస్మస్కు ఈస్టర్కు చేస్తారు. అర్థమైందండి? కారణం ఏంటంటే మనం చేసే ప్రార్థన బట్టి కదా. ఎందుకంటే మనమే ఫస్ట్ టీచర్స్, మనమే పిల్లలకు ఉపాధ్యాయులు మొట్టమొదటిగా. కాబట్టి దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేస్తుంది. అందుకే సరే, ఇక్కడ మనము ఇలాగా వాళ్ళు అలా భారంతో ప్రార్థన చేస్తారు. హన్నా కన్నీటితో హృదయాన్ని కుమ్మరించింది దేవుని సన్నిధిలో. కాబట్టి నీళ్లు కుమ్మరించినట్లుగా మనం హృదయాన్ని కుమ్మరిస్తున్నామా? మనం కన్నీళ్ళతో ప్రార్థన చేయగలుగుతున్నామా? చూడండి, ఇక్కడ కన్నీళ్లు కుమ్మరించి ఉపవాసం ఉండి, ఆ తర్వాత చదవండి, యెహోవా దృష్టికి
ఒప్పుకొనిరి.
ఏమని ఒప్పుకున్నారట వాళ్ళు?
పాపాత్ములమని ఒప్పుకొనిరి.
అంటే పాపాత్ములు అంటున్నారు, పుణ్యాత్ములు అంటున్నారు? పాపాత్ములు ఒప్పుకున్నారు. చూడండి, దేవుని ప్రజల మన జీవితాల్లో కూడా మనము మన ప్రతి పాపమును కూడా, ఎందుకంటే దేవుడు సహాయం చేయాలంటే మొట్టమొదటగా వారు చేసిన అనుభవం మనకు రావాలి. వారు ఎందుకు పాపాత్ములు అయ్యారు మీరు చెప్తారా? ఇప్పుడు ఇంతవరకు వాక్యం విన్నాం. ఆ వాక్యంలో ఏ విషయాన్ని బట్టి వారు పాపాత్ములు అయ్యారు ఒకసారి ఆలోచన చేయండి. ఇందాక మనం చదువుకున్నాం, 5 విషయాలు వచ్చినాయి. ఈ 5 విషయాలు మీకు అక్కడ ఉంది ఆన్సర్. రైట్. అన్ని దేవతలను, అస్తర దేవతలను బైబిల్లో తెలుసా? విగ్రహములను పూజించిన పాపం అని బైబిల్ ఉంది. ఏ పాపం అంటే ఇది? విగ్రహాలను పూజించడం కూడా పాపమా పుణ్యమా? పాపం అంటే మళ్ళీ అది వర్తమానం ఉంది, దాంట్లో కలదు. కానీ దాని మేలేం చేయక ఎరిగి చేయకపోవడం పాపం, మూర్ఖుని యోచన పాపం, ఆజ్ఞ, ఇలాగ కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిలో విగ్రహ అర్పితము దాన్ని పూజించడం పాపమే. అందుకే మన క్రైస్తవులు కూడా విగ్రహాలు ఏం చెప్పుకున్నాం? దేవుని కంటే దేన్నైతే ఎక్కువగా మనం ప్రేమిస్తాం అదే మనకు. ఇప్పుడు ఇశ్రాయేలు ఏ పాపం చేశారు చెప్పండి? దేవుని కంటే ఎక్కువ దేన్ని ప్రేమించారో, ఏ విగ్రహం అస్తారవుతూ దేవతలు. ఇప్పుడు వారు పాపం. ఇప్పుడు ఏం చేస్తారు దేవుని సన్నిధిలో? మేమెవరు? మేము ఇప్పుడు మన జీవితాల్లో కూడా మనం అపవిత్రత పాపం ఉంటే ఇప్పుడు మనమే దేవుని సన్నిధికి వచ్చి సంకుల వల్ల ఏమన్నారు? అయ్యా పాపినైనా నన్ను, లేదా పరిసయ్యులాగా నాలో ఏ పాపం లేదు ప్రభా, అదిగో సుంకర్లాగా కూడా నేను లేననాలా? చెప్పండి, ఎలా అనాలి? సుంకర్లాగా మనం పాపాత్మ ఒప్పుకోవాలి. సమూయేలు గ్రంథం ఇశ్రాయేల్లాగా మనం అయ్యా పాపాత్మ. అందుకే దేవుడు సహాయం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకు కార్యం చేయాలంటే మన దోషములు మన పాపములు దేవునికి మనకు ఎట్లా ఉంటాయని చెప్పండి? అడ్డు గోడగా ఉంటాయి. ఈ అడ్డు గోడ నుంచి అవతల నుంచి దేవుడు మనకి ఇస్తున్నా మనం తీసుకోలేము. అంటే పాపం అడ్డుగోడగా ఉంటుంది, దోషం. యెషయా గ్రంథం 59:1 లేఖనాల్లో ఉంది. కాబట్టి దేవుని ప్రజలు అందుకే ఇశ్రాయేలుకు ఎప్పుడు సహాయం ఇస్తుందంటే వారు తమ పాపములు ఒప్పుకున్నప్పుడే. మన జీవితాల్లో కూడా దేవునికి అయిష్టమైన విరోధమైన ఏదైతే ఆ పాపములన్నీ మనం ఒప్పుకున్నప్పుడే. ఆ తర్వాత ముందుకెళ్దాం. చూడండి, పాపాత్మ ఒప్పుకున్నది. మన ప్రార్థనలో ఇది ఉండాలి, పాపాన్ని ఒప్పుకునే అనుభవం ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థనలో అసలు మెయిన్ ముఖ్యంగా 3 సంగతులు ఉంటాయి. ఒకటి ప్రైజ్, స్తుతి. ప్రార్థనలో మొట్టమొదటి ప్రైజ్, స్తుతి. నెంబర్ 2 కన్ఫెషన్, ఒప్పుకోలు, పశ్చాత్తాపం. నెంబర్ 3 ఆస్క్ టు గాడ్. 3 ఉంటాయి. మొట్టమొదటి స్తుతించాలి. అది బైబిల్లో భక్తులు చేశారు. మీరు నెహెమ్యా గ్రంథం 1 చదివితే ఆకాశమందున దేవ భయంకర దేవ అని దేవుడు స్తుతిస్తారు. ఎజ్రా, నెహెమ్యా, దానియేలు మొట్టమొదటి దేవుని స్తుతిస్తారు. అందుకే మొట్టమొదటి ప్రార్థనలు ఏం చెప్పండి? కొంతమంది వెంటనే స్టార్ట్ చేయగల ప్రభు అది దయచేయి ఇది దయచేయి అంటుంటారు. కానీ ఫస్ట్ మన ప్రార్థనలు అడగకూడదు. ఫస్ట్ ఏం చేయాలి? దేవుని భక్తులు ఏం చేశారు? మొదటి దేవుణ్ణి స్తుతించారు, ప్రభు గొప్పతనాన్ని ఘనపరిచారు. రెండోది.